వంగవీటి దేవినేని వర్గాల మధ్యన మొదటి నుండి కూడా ఘర్షణలతో పాటు హత్యలు కూడా ఉండేవి. కొంతమంది అటు చనిపోయారు, కొంతమంది ఇటు చనిపోయారు. అలా కొనసాగింది, అడపాదడపా జరుగుతుంది. దీంట్లో కాస్త సంచలనాత్మక హత్య నెహ్రూ తమ్ముడు దేవినేని మురళిని చంపడం. నెల్లూరులో ఏదో పరీక్ష రాసి వస్తుండగా హైవే మీద చిలకలూరిపేట దగ్గర దాన్ని అడ్డగించి ఆయన హత్య చేశారు. అంతకుముందు హత్యల్ని పెద్దగా విజయవాడ వాళ్ళు పట్టించుకోలేదు, కానీ మురళీ హత్యను కొంత పట్టించుకున్నారు. దాని ప్రభావం విజయవాడ మీద కనిపించింది. ఏలూరు రోడ్లో మిగతా చోట్ల కొన్ని షాపుల మీద జనం గొడవ చేశారు, సినిమాలు రద్దు చేశారు, ఇంపాక్ట్ కనిపించింది. అలనాడు చలసాని వెంకటరత్నం గారిని హత్య చేస్తే వంగవీటి రాధ హత్య అనివార్యమైనట్టుగానే దేవినేని మురళి హత్య తర్వాత రంగాను చంపేస్తారు అనే మాట విజయవాడలో చాలామందికి కలిగింది. చాలామంది సామాన్యులు కూడా అలా అనుకోవడం మొదలుపెట్టారు. ఇంక ముహూర్తం దగ్గర పడింది అనే అభిప్రాయం వచ్చింది. ఇది ఒక క్లిష్ట పరిస్థితి రంగా గ్రూపుకు. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే తమ సోషల్ బేస్ని పెంచుకోవాలి. అప్పటికే రంగాకు చాలా అద్భుతమైన సోషల్ బేస్ ఉంది విజయవాడలో. ఆయనకు ప్రజానాయకుడు అయిపోయాడు. పార్టీ నాయకుడి స్థాయి నుండి మొదలై ఒక ప్రజానాయకుడు అయిపోయాడు. విజయవాడ నగరం అంటేనే రంగా అనేటువంటి పరిస్థితి కూడా వచ్చేసింది. ఆయన ఆ బేస్ని ఇంకా పెంచుకుని ఉండాల్సింది, ఇంకా స్థిరం చేసుకుని ఉండాల్సింది. అలా జరగల, బేస్ తగ్గింది ఆయన కాపునాడు పెట్టడం వల్ల. కాపునాడు పెడితే ఏమైంది, కులం కుల సమూహం అయింది, కుల గ్రూప్ అయింది అది. అంటే బేస్ని పెంచుకోవాల్సిన సందర్భంలో బేస్ని తగ్గించుకోవడం అనేది చాలా పెద్ద చారిత్రక నేరం. ఆ నేరానికి రంగా సమూహం పాల్పడింది. రంగా వ్యక్తిగతంగా ఎంతవరకు కారకుడు దానికి అనే విషయం కన్నా కూడా నాకు రంగా చుట్టూ ఉన్నవాళ్ళు లేదా ఆ సమయంలో రంగా దగ్గర చేరినటువంటి వాళ్ళు ఈ పని చేశారు. అది అనివార్యంగా ఆయన హత్యకు దారితీసింది.